సాయి కిరణ్ ప్రజల కోసం ప్రశ్నించే గొంతు ప్లీజ్ లైక్ షేర్ ఛానల్ సాయినల్ ఈ వీడియో పోలీసులకి మేధావులకి రాజకీయ నాయకులకి ఎస్పెషల్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులకు మా పెద్దారెడ్డి మాటలు ఇంటే మీరు ఆ మాటలు మిమ్మల్ని అంటే ఎట్లుంటది ఇదే ఆయన భూమి విషయంలో నేను కంప్లైంట్ చేసేది వాస్తవమే నేను ఏది కూడా రికార్డు కానే పోతా రికార్డు లేకపోతే మాట్లాడను దగ్గర దగ్గర రెండు వందల నలభై ఎకరాలు చేసినాం అక్కడ సోలార్కి ఇచ్చింటే ఏదో ఉద్యోగాలు వస్తాయని చెప్పి పాపం రైతులు ఇచ్చారు సరే ఆ సోలారుని భయపడినావు భయపడించి నువ్వు తీసుకున్నావు ఆయన మాట్లాడే రోజు ఈదిక్కువ రామచంద్రారెడ్డి ఆలూరు రెడ్డి కూర్చున్నాడు ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ రమేష్ రెడ్డి కూర్చున్నాడు మీరే సాక్షులు ఆయన మాట్లాడిన మాటలు మీరు సాక్షులు వాస్తవం చెప్తున్నా రామ్ రెడ్డి అలాంటి వాళ్ళు మమ్మల్ని ఎలక్షన్లో బ్రహ్మాండంగా చేసినారు మమ్మల్ని స్థితికి రావడంలో వాళ్ళు కూడా ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు రామచంద్ర అంటే అంటే మాకు ఎంత స్ట్రాంగ్ అంటే వీళ్ళందరూ ఒక రాయ చేసినారు పక్కనే కూర్చున్నారు ఈయన ఇంజనీరింగ్ కాలేజ్ అయిన పక్కన కూర్చున్నాడు ఏం మాట్లాడతాడు ఆయన ఆ భూమి విషయంలో మాట్లాడుతూ నా భూమిలో వచ్చి కాలు రూ గాని నీ బంధువులు గాని ఎవరైనా సరే వచ్చి కాళ్ళు పెడితే ఆ రోజు నన్ను ఎంతమంది మంది కాపాడినా ఆయన వచ్చి మెట్టుతో కొట్టి ఇంట్లోంచి ఈడ్చుకొని పోయి ఊరంతా తిప్పి మెట్లతో కొడతాడంట నన్ను అది భాష అయింది ఎస్ పది రోజుల కింద మన్న ఆఫీసులో పనిచేసే వాళ్ళు మీ గుడిలో స్థలంలో చూడండి మీ స్థలంలో కాళ్ళు పెట్టి నీ పెంచి పీకినారు నీకు ఆసన్నమైంది ఇంటికి వచ్చి నన్ను ఈడ్చుకొని పోయి మెట్లతో కొట్టే ఆసమైంది ఎప్పుడొస్తావు రామ్ చంద్రారెడ్డి టెక్ యజమాని మీరే సాక్షిలు ఎప్పుడు కొట్టిస్తారు మెట్లతో ఈడ్చి ఈడ్చి కొట్టిస్తారా ఎప్పుడప్ప రామచంద్ర రెడ్డి గారు నువ్వు పక్కన కూర్చో నింటా అన్నావు ఇక్కడ రమేష్ రెడ్డి గారు కూర్చో నింటా అన్నాను నేనైతే ఇంట్లోనే ఉన్నా రా మాటలు ఎప్పుడు ఏదేదో మాట్లాడి ఒక్కటన్నా నువ్వు నిరూపించుకున్నావా దొంగతనం చేయలేదా భూములు ఆక్రమించుకోలేదా లేదని చెప్పి ఇప్పుడు ఆ గంట అడికి మాట్లాడతావే ఈ పొద్దు మళ్ళీ వాటి ముందుకు రావాలంట ఈ పొద్దున నాయనా వాళ్ళు పండగ చేసుకున్నారు నువ్వు ఈ ఊరు ఇచ్చే సంవత్సరం మంది ఇప్పుడు పండగ చేసుకున్నారు యాటి గంట మాట్లాడతావు ఇద్దరు కొడుకులున్నారు నీకు ఆ రోజు ఏం చెప్పినావు నాకు ఇద్దరు మా ఇద్దరు మీ పెద్ద చిన్న కొడుకులు పర్వాలే ఏ పొద్దు ఎవరిని కష్టపెట్లే ఆ ఎలక్షన్ రోజు ఏదో చేసినాడు ఎవరైనా చేస్తారు ఎక్కడ నీ పెద్ద కొడుకు కౌన్సిలర్లు కొట్టించి దాని ఇష్టపడేట్లు మాట్లాడి ఎక్కడాయా నువ్వు రావతిలో వాళ్ళు పంపి నీ పెద్ద కొడుకుని పంపి ఆడపిల్ల ఆడవాళ్ళు కౌన్సిలర్లు కొట్టి ఇవన్నీ ఎవడు ఎప్పుడు కొడతావా నేనేమో రెడీగా ఉన్నా కులం గురించి మాట్లాడినావు నా కులం లేదు నాకే తెలియదు నువ్వు చెప్పినా నాకు తెలుస్తుంది నువ్వు ఎస్సీ అనుకున్నా నన్ను ఇంకో దళితుడు అనుకున్నా పర్వాలే ఇంకోటి అనుకునే ఏంది రెడ్డి రెడ్డి అంటే అర్థము హాయనా రా నేనేమో రెడీగా ఉన్నా నువ్వు మెట్టతో కొట్లే నేను దీనికి కూడా ఉన్నా టైర్ కింద పడాలి నన్నేందా ఆ నువ్వే పడతావురా బెడ్ లో పడి బెడ్ లో పడిపోతావు నువ్వు ఇన్ని ప్రజల వాళ్ళు పలికినావు కదా మూడు వందల ఇరవై ఉన్నాయి నువ్వు ప్రగల్పాలు పనికి వాడు కాని నిలబడితే నేను గాని నా భార్యను కానీ నా పిల్లలను కానీ చూపించే అది ఎలక్షన్ మాట్లాడతా ఏటి చదువు లేదు సందే లేదు నాకు చెప్పి పెట్టినారా నేను పెట్టినొచ్చు చిప్పే తప్పే ఉందే పెట్టినొచ్చు తప్పేం లేదు ఇది ఏమన్నా అర్థం కానీ అసలు ఇప్పుడు తింటా నాకు ఒక విధవ నేను ఒక విధవ కరెక్టే నువ్వు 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 నా గురించి వెళ్దా సారా ప్యాకెట్ చేయలే దేవుడి డబ్బులు ఎత్తుకపోలే నువ్వు అన్నవా ముప్పై వేలకు ఇరవై వేలు చూసుకున్నావు నువ్వ చెడబుట్టినావరా ఇంట్లో నిజంగా చెడబుట్టినావు సూర్యుడు ఆడ అనెత్తుకుంటే జరుగుతానే చేస్తాండా ఇదే మీ అన్న అని చేసిండవ్ ఏంటి మాట్లాడతాను ఏంటి మేము హైకోర్టు ఇది వచ్చిందంటే మా దగ్గర హైకోర్టు ఆర్డర్లు ఇవన్నీ చదువులే సందేలే తగ్గించుకో ఈ ప్రకల్పాలు తగ్గించుకోవండి కొడుకులు మనం మేమేమంటాం లేదా లీగల్ గా ఉంటే పోతాము పోయాజింగ్లు లీగల్ గా పోయినాము బంగారు పాత లీగల్ గానే పోయినాము నాగిరెడ్డి గారి లీగల్ గానే పోతానాము నీళ్లు మొత్తం లీగల్ గానే పోతాం మున్సిపాలిటీ స్థలం అంతా కొట్టేది అది కాదు మళ్ళీ ఫ్రాడ్ చేసీస్టర్ ఆఫీస్ కూడా ఫ్రాడ్ చేసినావు నువ్వు ఆడోళ్ళు వదిలి పెట్లే కేసులు పెడతావు అబద్ధి కొడుకుని కేసులో పెడతాయి నేను దొంగ నేను కాదురా నీ వల్ల వాడు చైతన్య కానీ వాడు వీడు అంటాడా రే పోలీసు చైతన్యను ఎట్లంటే అట్ట వాడుకొని ఇవన్నీ వచ్చినాయిరాడనారా మీ గవర్నమెంట్ లో పోలీసు వాళ్ళు జైల్లో ఉన్నారు కదరా ఆడవా నువ్వు మాట్లాడని వాళ్ళే నువ్వు ఏదన్నా ఒక్కడన్నా నిలబెట్టుకున్నావా ఇదంతా ఆగ్వే చేసినావు ఇదెంత చేసినావు రెండు వందల ఇరవై నాలుగు ఎకరాలు ఎంత తీసుకెడతారు మన పీగలేదా నువ్వు చెప్పి ఇప్పుడు పీకలేదా మరి కొడుతున్నా వచ్చే ఇంట్లో ఎంతమంది పోలీసులున్నా నువ్వు మళ్ళీ ఏమంటావు రావాలా ఊరు ప్రజలు రాని నిన్ను అందరు బాగానే ఉన్నారు తిరుగుతానరే ఎవరు తిరుగుతున్నా ఊర్లో నువ్వు దప్పనిచ్చే నువ్వు దప్పనిచ్చే రికార్డు రికార్డ్ కాదను చెప్పినా ఎప్పుడు వచ్చినా విత్ ఎవిడెన్స్ వస్తా నీ భార్య పేరుతో ఉంది నేను పెద్ద దాని మీద పట్టించుకోవాలి ఎందుకంటే కేసులు తీసుకుంటుకోలేదు ఆడిపోతాం మంచిది కాదు నువ్వంటే నీకు ఏదో ఉంటది సంస్కారం ఉంటాయి కదా నీకు నువ్వు సంస్కారం ఈ ఊర్లో ఎంజాయ్ చేస్తా సంవత్సరమైన పద్నాలుగో తేదీలు సూర్యపుని ఇంటి మీద పడతావా పడతావాడా వస్తావా నువ్వు ఊర్లో మన అంటే ఇప్పుడు ఏందో బెడ్డతో బెట్లతో అని ఎందుకైనా మంచి డ్రైవర్ వేసుకుని నీకు అలవాట్లేదు డ్రైవర్ వేసుకోండి మధురం ఇప్పుడు కొట్టాలావు నువ్వు నన్ను వచ్చే మెట్లతో మెట్లత్తా మెట్లతో నేను రావాల్సి పని లేదా ఏమో అంటారు రోడ్డు తాజా దగ్గర వాళ్ళు ఏమో అంటారు రోడ్డు ఇవ్వ తలారి ఏందో అంటారు కదా పెట్టి కట్టుబడి వాడు నీ తోటలే మొన్న మూడు పీక్తే వద్దన్నే ఎందుకు నీకు డోజర్ బుల్డోజర్ ఏమనంటే రా నేను నేనే చూపిస్తాయని చూపిస్తారు ఇప్పుడు చెప్పు చెప్ప వచ్చినారో పీకినారో నేనే ఇంట్లో కాసుకోని ఉన్నాను కొడుతున్నావు ఇదిగో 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 మేధావులకు చెప్తున్నా పోలీసు వాళ్ళకి చెప్తున్నా ఎస్పెషల్ వైఎస్ఆర్ పార్టీకి చెప్తున్నా నేను జగన్ రెడ్డిని ఒకటే కోరుకుంటున్నా ఇలాంటి వాళ్ళని రాజకీయంలోకి రానియద్దు మున్సిపాలిటీ ఎందుకు గెలిచినామంటే ఈ ఉన్నాడు కాబట్టి మేము గెలిచినాం రానియద్దు జగన్ రెడ్డి ఏ ఊర్లో ఎవరు వద్దంటారు ఈ చేసిన చేష్టలకి మా ఊరు ప్రజలు వద్దంటారు రామ్మా అన్నీ ఉన్నాయి ఇదంతా ఆక్యుపేడ్ ఇదంతా ఆక్యుపేడ్ నో జరిపేందుకు వివాసపడి నువ్వేమన్నా అడుగు పెడితే అన్నావు దేని కాదు అడుగు పెట్టింది ఒక ఎట్టి అడుగు పెట్టి నీ పిల్లర్లు బీకినాడు నువ్వు నిలబడు నీ మాట మీద నీ మాట మీద నిలబడు ప్రగాల వాళ్ళు పలకొద్దో అయ్యా రామచంద్రారెడ్డి రమేష్ రెడ్డి మీరే సాచులు ఎప్పుడు కొట్టిస్తారు నన్ను మీరిద్దరు ఎప్పుడు కొట్టిస్తారు ఈ రోజు కూడా ప్రేమ ఉంది రామచంద్రా మీ కొడుకు మా ఇంటి కాడికి వచ్చి వినాడు నేను మీ ఊర్లో మీ వాళ్ళ పంపిస్తే ఎట్లుంటది నీకు ఏమనుకుంటాను ఏమనుకుంటాను కొడుకు చెప్పు ఈ రోజు సాయంత్రం పంపిమంటాం ఇంటి కాటికి చేయడం ఎట్లా పోయినా రోజు ప్రేమ ఉంది మమ్మల్ని వీటికి ఎదిగినామంటే మీ వల్లనే మీ అట్లా చాలా మంది వల్ల మేము ఎదిన్నాం రమేష్ రెడ్డి నీకు కూడా చెప్తున్నా దయచేసి నువ్వే సాక్ష్యం ఎప్పుడు కొట్టారో కొట్టండి అక్కను గుర్తి మాట్లాడాను కదా ఇద్దరు చాలా ఉన్నాయి మూడు వందల ఇరవై ఆరు ఉన్నాయి నా దగ్గర ప్రతిది ఇట్ లీగల్ ఈ రోజు మాట్లాడాలా మేధావులు వైఎస్ఆర్ నాయకులు మాట్లాడాలా విత్ ఎవిడెన్స్ అట్లా డోలు తీసుకురాదండి దయచేసి అందరికి డేంజర్ సమాజానికి డేంజర్ ఆయన మాటలన్నీ నేను అనొచ్చు హర్షించరు చదువుకున్న ఇక నాలుగు ఐదు ముక్కలు ఉన్నాయి అది కొన్నావు కదరా రేంజర్ ఎవరు కొన్నావే దాంట్లో చాలా గెజెట్స్ గ్యాజెట్స్ అంటే తెలుసు కొన్నావు బుర్రా నువ్వా మొన్న మహేంద్ర జీపీ నేను కాలేజీలో అరవై తొమ్మిదికి థియేట్ కార్ లో పోయినా ఆ కాలంలో ఫియట్ కార్ అంటే గొప్ప ఏదో మాట్లాడు ఆ ఊరంట నువ్వేదో ఇండైట్ గా మాట్లాడినావో నేను డైరెక్ట్ గా చూపిస్తా మీ ఇంట్లో విషయాలు విత్ లీగల్ కానీ వద్దు నువ్వంటే బుద్ధిలో మాట్లాడుతున్నావు నేను రెడ్డి కాదురా ఎస్ నేను రెడ్డి కాదు మా గ్యాన్ని చూసా మాకే తెలియదు మాట్లాడి నువ్వు నిలబెట్టుకోరా వచ్చి తీసినారు నువ్వు నిలబెట్టుకోరావాల రామచంద్రారెడ్డి ఆయన ఇంజనీరింగ్ కాలేజ్ అయినా ఇద్దరు వచ్చి చూస్తా ఉండాలన్న మెటల్ కొట్టాడు లేకపోతే కొట్టలేకపోతే పక్కనే కూర్చోడు ఇద్దరు ఏం చేయాలా పక్కన కూర్చున్నాగా మాట్లాడితే చెప్పండి పెట్టుకున్నాను పెద్ద మంచివి మెట్టు చెప్పు ఊరిస్కుంటాడా రైట్ మా నేను కాసుకోనున్నా ఇంట్లో దాక్త నాకు జన్మన్ కూడా లేరు టూ ప్లస్ టూ వస్తే కూడా వద్దండి నాకు కొడుకుపోరు లేరు టూ టూ అవసరం లేదు మేము ప్రజల్లో ఉన్నాం మేధావులకు చెప్తున్నా ఊరుగా ఇదే కావద్దండి పోలీసు వాళ్ళు మేధావాళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎంతమంది చేయలేదు పార్టీలో ఎంతమంది ఎలక్షన్ నిలబడాలి ఎంతమంది ఏమంది